హలో దోస్తులు, మంచిగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే పక్కింటోని పెళ్లంతో పెళ్ళైన మగాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగున్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక అట్లనే మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయర్రి, లైక్ చేసుడు మర్చిపోకురి ఫ్రెండ్స్.
దోస్తులు, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, అట్లనే వీడియోని లైక్ చేయరి. ఆ వీడియో ఎట్లుందో కింద కమెంట్ పెట్టురి.
అబ్బా నిద్ర వస్తుంది కానీ జరసేపు వండుకుందామంటే ఏడిగా లేవాలి, ఆకిలి నూకాలి, దెబ్బ దెబ్బ అన్నం కూర వండుకొని బావి దిక్కు పోవాలి. నా మొగడు పొద్దుగాలనే పోయిండు, డబ్బు నా వండుకొని రమ్మన్నాడు. అబ్బా నా మొగనికి ఎన్నోసార్లు చెప్పిన, గీ ఆకిట్లా రెండు మూడు సిమెంటు సంచులు తెచ్చి సిమెంటు పోస్తే గిట్ల గిట్ల నూకి రెండు మూడు జగ్గులు నీళ్ళు చల్లితే అయిపోతుందంటే సిమెంటు వేస్తూనే లేడమ్మా. అదే కోళ్ళ పరములనైతే రెండు మూడు కాదు 10 సిమెంటు బస్తాలు ఏమన్నా వేస్తాడు, అంతా వేస్తాడు. కోళ్ళ పరం మీద ఉన్న ఇంట్రెస్ట్ నా మొగనికి ఇల్లు మీద లేనే లేదమ్మా. ఎప్పుడు ఆ కోళ్ళ పరములనే ఉంటాడు, కోళ్ళ పరములనే తింటాడు, కోళ్ళ పరంలోనే వంటాడు. ఫస్ట్ అయితే పోయి ఎంత చాయ్ తాగుతా, దూప దూప అవుతుంది. అబ్బా ఈ చాయ్ కప్పు చూస్తుంటే నాకు రాజే గుర్తుకొస్తుండు. మొన్న రాజు గ్యాస్ బుడ్డి ఎనికి మా ఇంటికి వచ్చినప్పుడు ఇదే కప్పులా రాజుకు చాయ్ పోసిచ్చిన. రాజు ఇంతవరకు చాయ్ తాగనే తాగలేదంట. ఫస్ట్ టైం నేను పెట్టిన చాయే తాగిందంట. చాలా బాగుంది లత అన్నాడు. రాజు మాటలు, ఆయన నాతో మాట్లాడే విధానం నాకు చాలా బాగా నచ్చుతుంది.
పొలం కాడికి పోయి చూసొస్తా, ఎట్టెటైనాయో ఏమో. రాత్రి బోరేసి వచ్చిన వాన కూడా పడ్డది, నీళ్లు కమ్మినాయో ఏమో పొలంలా. ముఖం కడుక్కున్నా దూప దూప అవుతుంది. అబ్బా మొన్న లత వాళ్ళ ఇంటికి పోయినప్పుడు లత చాయ్ ఇచ్చింది, ఎంత బాగుందో కదా. నేను ఇంతవరకు ఎప్పుడు చాయ్ తాగలేదు, కానీ ఫస్ట్ టైం ఆమె ఇచ్చిన చాయ్ తాగినా నాకు చాలా బాగా నచ్చింది. ఇంట్లో నా భార్య కూడా చాయ్ పెట్టింది కదా, కొంచెం చాయ్ తాగి బావి దిక్కు పోయొస్తా.
బాయికాడికి పోతున్నావా అయ్యా?
ఆ బావి కాడికే పోతున్నానే, కొంచెము చాయ్ పోసుకొస్తావా, తాగి బావి కాడికి పోతా.
ఆగో, ఈ కొత్త అలవాటు ఎప్పటి నుంచి అయ్యా? నీకు షాయి అలవాటు లేనే లేదు కదా, ఎంత తాగమన్నా షాయి తాగకనే పోదు. అసొంటిది ఇప్పుడు షాయి పోసుకొస్తావా తాగి బాయికాడికి పోతా అంటున్నావు.
మనుషులము ఎప్పుడు ఒకటే విధంగా ఉంటామాయే, అప్పుడప్పుడు కొన్ని కొత్త మార్పులు వస్తుంటాయి.
సరే సరే తీయ్యా, చాయ్ తెస్తా, ఇంట్లోకి రా మరి తాగి పోదువు.
మళ్ళా ఇంట్లోకేం రావాలి తేపో, గిన్నె కూర్చొని తాగిపోతా. ఏంటి అసలు నాకు ఏమైంది? ఊకే లతనే గుర్తుకొస్తుంది, లతతో మాట్లాడిన మాటలే గుర్తుకొస్తున్నాయి, ఆమె ఇచ్చిన చాయ్ గుర్తుకొస్తుంది.
ఎన్నెల్లేందేమో నా మొగడు షాయి పోయి షాయి తాగుతా అంటుండు. మరి చాయ్ ఎట్లా అలవాటు అయిందో, ఏడ తాగిండో. ఇక ఆటయ్యా షాయి తాగు.
చాయ్ అస్సలు బాలేదు. మొన్న లతిచ్చిన చాయ్ ఎంత బాగుందో, మస్తు టేస్ట్గా ఉంది. కప్పు ఉండనులే, నా భార్య తీసుకుపోతుంది.
అగో ఈయన పోయినట్టుండుగా బావి దిక్కు. అదేంది చాయి పోయమన్నాడు, చాయి తాగనే తాగలే, అట్లనే పెట్టి వేయండు. మరి ఎందుకు పోయమన్నట్టు, ఎందుకు తాగనట్టు? ఏనన్నా చాయ్ తాగేటప్పుడు ఎవరినో చూసినట్టుండు, తాగబుద్ధి అయినట్టుంది, అందుకే పోయమన్నాడు. ఇక నా భర్తకు చాయ్ అలవాటు లేదు కదా, అందుకే ఇట్లనే ఇడిచిపెట్టి పోయినట్టుండు. నా భర్త అమాయకుడు, చాయ్ కూడా అలవాట్లేదు.
అమ్మో, ఇలా చక్క బయటనే ఉందిగా, చూసిందనుకో ముచ్చట పెడుతుంది, ఇడవనే ఇడవది, దబ్బునా పోతా.
ఆగో గీ రాజేంది పక్కకించే పోతుండు కానీ పలకరియ కూడా పలకరిస్తలేడు. అంతేతి అవసరం ఉన్నప్పుడు గ్యాస్ బుడ్డి కావాలంటే నా దగ్గరికి వస్తాడు. ఇప్పుడు ఏం అవసరము? నేను గ్యాస్ బుడ్డి ఇయ్యలే కదా, లత ఇచ్చింది కదా, లతతోనే అవసరము, నాతోనేం అవసరము రాజుకు? ఈ రాజు మళ్ళా గిటుదిక్కే పోతుండు. మరి చక్కగా బావి దిక్కు పోతాడా లేకపోతే లతోళ్ళ ఇంట్లో చూడతాడా చూస్తా. నాకెందుకో అనుమానం కొడుతుంది ఈ మధ్య లతారాజు జర దోస్తులైనట్టురుగా.
అగో లతోళ్ళ డోరు తెరిచే ఉంది, లత బయటికి వెళ్తే బాగుండు కదా. అబ్బా, లత బయటికి వస్తే బాగుండు కదా, కొంచెము చాయ్ తాగి పోతుండే. ఈ లత నాకు లేని అలవాటు నేర్పింది. లత బయటికి వస్తట్లేదు, ఇక్కడ నిలబడ్డా గానీ ఎవరన్నా చూస్తే అనుమానాలు వస్తాయి, ఎందుకు సప్పుడు గంట పోతా.
ఆగో రాజు బావి దిక్కు పోతున్నట్టుండు కదా, అదేంది మా ఇంటి ముంగటికించే పోయిండు కానీ మా ఇంటికి వస్తనే లేడు. మా ఇంట్లోకి వచ్చినాయేమో కానీ మా ఆయన కూడా ఉండేమో అని అనుకుండో ఏమో, మా ఆయన లేడు కదా, రాజును పిలుస్తా. రాజు, రాజు.
ఆగో లత బయటికి వచ్చింది కదా, నన్ను పిలుస్తుంది.
అదేంది రాజు మా ఇంటి ముంగటికించే పోతున్నావు, మరి మా ఇంట్లోకి వస్తలేవు?
మీ ఇంట్లోకి వద్దామని అనుకున్న లత, కానీ లోపల మీ ఆయన ఉండేమో అని అనుకున్నా, అందుకే రాలేదు.
అయ్యో రాజు, మా ఆయన పొద్దుగల 6 గంటలకే పోతాడు, మళ్ళా సాయంత్రం 6 అయ్యేదాకా కోళ్ళ ఫారం కాడనే ఉంటాడు, మధ్యలో రాడని మొన్ననే చెప్పినా కదా నీకు. చాయ్ తాగినవా? చాయ్ తాగుతుందా మరి?
ఏం ఛాయో ఏమో లత, నాకు లేని కొత్త అలవాట్లు నేర్పినావు నువ్వు.
<laughs> అవునా రాజు, ఇప్పుడు ఏమైతుంది? నేనున్నా కదా, నీకెప్పుడు చాయ్ తాగాలనిపించినా రమ్మని చెప్పినా కదా.
లత, నేను వద్దామనే అనుకున్నా, కానీ ఎవరన్నా చూస్తే మళ్ళా ఏమనుకుంటారో కదా, అందుకే చప్పుడు గంట పోతున్నా.
అయ్యో రాజు, నువ్వు గట్లెందుకు అనుకుంటున్నావు? అయినా ఇప్పుడు ఇక్కడ ఎవరు చూడనీకి, చూసినా గానీ భయమా రాజు? నువ్వు ఏం చేస్తున్నావు? చాయ్ తాగుతున్నావు కదా మా ఇంట్లో వచ్చి, ఏం కాతీదా? ఆగో చూసినావా, మళ్ళా రాజు బావి దిక్కనే పోతుండు కానీ లత వచ్చి పిలిచినట్టుంది. రాజు పోయి ముచ్చట పెడుతురు ఏమో, బాగా ముచ్చట పెడుతురు ఇల్లు. చూస్తా చూస్తా ఇంకా ఎంతసేపు మాట్లాడతారో చూస్తా.
లత, నేను బావి దగ్గరికి పోతున్నప్పుడే నువ్వు బయటికి వస్తే బాగుండని అనుకున్నా, నువ్వు అప్పుడే వచ్చినావు.
రాజు, నేను పొద్దున చాయ్ తాగుతప్పుడు కూడా నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు మన ఇద్దరం కలిసి ఒకటే కప్పులా తాగినాం కదా, అందుకే నువ్వు గుర్తుకొస్తూనే ఉన్నావు రాజు.
అబ్బా లత, నువ్వు చాయ్ తెస్తాను అంటివి, ఇంకా తేకపోతివి. తొందర తేపో లత, మళ్ళా మీ ఆయన వస్తే ఏమని అనుకుంటాడుగా లత.
సరే తీ రాజు, ఆగు, నేను పోయి చాయ్ తెస్తా, తాగుదువు.
లత, మళ్ళా మా వైపు కూడా సర్ది తీసుకొని బాయికాడికి పోతుంది లత. అప్పుడు నేను బాయికాడ లేకపోయినా అనుమానం వస్తుంది లత.
అవును రాజు, నువ్వు చెప్పింది కూడా నిజమే. నేను కూడా ఈ మధ్య బాయికాడికి లేటు పోతున్నా కదా, మా ఆయన కూడా నన్ను అనుమానంగా చూస్తుండు. నేను పోయి దబ్బున చాయ్ తెస్తది, తాగి పోదూతి.
లత, చాయ్ తెచ్చిన తర్వాత తాగి తొందర బాయికాడికి పోతా. మళ్ళా ఎవరన్నా చూసినా ఏమన్నా అనుకుంటారు. మళ్ళా నా భార్యకి చెప్పిన ఇబ్బందే, అక్కడ వాళ్ళ భర్తకు తెలిసిన ఇబ్బందే. ఏదో తెలిసి తెలియక గిట్ల నడిచిన సరిపోతుంది.
రాజు, ఇగో చాయ్ తాగు.
లత, నువ్వు చాయ్ తాగినవా? నా కుక్కనికే తెచ్చినవేంది? నువ్వు కూడా తెచ్చుకుంటే అయిపోతుండే కదా, ఇద్దరం కలిసి తాగుదాము.
అయ్యో రాజు, నేను చాయ్ పొద్దుగాలనే తాగినా. నేను చాయ్ తాగేటప్పుడు మొత్తము నువ్వే గుర్తుకొచ్చినావు. అప్పుడు రాజు వస్తే బాగుండు, రాజు కూడా కొంచెం చాయ్ వద్దును అనిపించింది.
అవునా లత, పొద్దున తాగితే తాగినోతి, మళ్ళీ నా కోసం ఒకసారి తాగు లత. నువ్వు తాగి ఇయ్యి, నేను తాగుతా.
రాజు, నేను పొద్దుగాలనే తాగిన కదా, నువ్వు తాగు. నువ్వు తాగి నాకు ఇయ్యి. నేను తాగింది నువ్వు ఎట్లా తాగుతావు రాజు, నా ఎంగిలి.
లత, నువ్వు అట్లాంటివేంది లత? నువ్వు తాగొచ్చు కానీ నేను తాగొద్దు అట్లా. నువ్వు తాగి చక్కెర లేకున్నా చక్కెర ఉన్నట్టు అయిపోతుంది. నువ్వు తాగి ఇస్తే నేను తాగుతా.
అబ్బా రాజు, నువ్వు భలే కామెడీ చేస్తున్నావు. నేను తాగిస్తే చక్కెర లేకున్నా చక్కెర వేసినట్టుంటుందా? అబ్బో.
అవును లత, నేను చెప్పేది నిజమే. నీ మాటలు ఎంత తీయగా ఉంటాయో నువ్వు తాగిన చాయ్ కూడా అంతే తీయగా ఉంటది లత.
అవునా రాజు, నీతో మాట్లాడుతుంటే నాకు టైమే తెలియట్లేదు రాజు. అసలు ఎంతసేపు మాట్లాడినా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. నువ్వు నా గురించి ఆలోచించే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది రాజు.
నేను నీ గురించి ఆలోచించడం నీకు ఎట్లా నచ్చుతుందో నాకు తెలియదు కానీ లత, నువ్వు నా గురించి ఆలోచించే విధానం మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది.
ఆగో లతారాజు చూసినవా, ఇప్పటిదాకా బయట నిలబడి ముచ్చట పెట్టిర్రు, మళ్ళీ ఇంట్లో వచ్చిర్రు. ఓయమ్మో, గిదేం పని కావచ్చు వీళ్ళది. గి పొద్దు పొద్దుగాల ఇంట్లో ఏం చేస్తుండొచ్చు? అలా మొగడు కూడా ఉండడు ఇప్పుడు, కోళ్ళపరం కాడికి పోవచ్చు. ఇంట్లో ఏం చేస్తుర్రో మరి? అమ్మో, నేను రాజు మంచోడు అనుకున్నా, కానీ గిట్లా చేస్తాడు అనుకోలేదు. గిదేం పని అమ్మా, ఆ మొగలు లేనప్పుడు ఏమో ఇంట్లో జరుడు మొదలు పెట్టిండు గీన. అలా పెళ్ళానికి తెలిస్తే అలా పెళ్ళాం ఏమంటది? అసలే లత మొగడు మస్తు సన్మానము, ఆయనకు తెలిసిందనుకో ఊకోడు కూడా ఊకోడు, ఈ పూసింత పని చేస్తాడు.
అగో గీ లచ్చకేమో గటు దిక్కు బాగా చూస్తుంది, ఏమైంది మరి?
ఓ లచ్చక్క, ఏమైంది? గట్టు దిక్కు బాగా చూస్తున్నావు.
వచ్చినావా ఏ పోషి దాదా?
ఏమైంది లచ్చక్క? ఏమో గట్టు దిక్కు బాగా బీరిపోయి చూడబడుతుంది. మనిషి వచ్చింది కూడా ధ్యాసనే లేదు నీకు. గంటగానం ఏం చూస్తున్నావు?
ఏ ఇప్పటిదాకా రాజు బావి దిక్కని గట్టు దిక్కు పోయిండే, పోతుంటే చూసిన ఆయన లతొచ్చింది, బయట జరసేపు ముచ్చట పెట్టిర్రు, ఇప్పుడు ఇంట్లో జొర్రిర్రు. ఏ కాలం అవుతుంది, రాజు వెళ్తేనే లేడే. ఈ టైంకు వాళ్ళ ఆయన కూడా ఉండడు. మరి ఇద్దరు ఏం చేస్తుండొచ్చే ఇంట్లో?
అవునా లచ్చక్క, మొన్న కూడా రాజు లతోళ్ళ ఇంట్లో జొర్రిండు, మనము చూసినాము. ఏ కాలమైంది, ఎల్లనే వెళ్ళకపోయే. కొంచెంత సేపటికి వెళ్ళి బయటకు వచ్చిండు. ఏడిపోయినావంటే దోస్తుతో మాట్లాడొస్తున్నా అన్నాడు. మళ్ళీ ఇయ్యాల కూడా లతోళ్ళ ఇంట్లో జొర్రిండా లచ్చక్క?
అవునే, నేను ఏ కాలం అవుతుంది వాళ్ళనే కనిపెడుతున్నా, ఈయనే నిలబడి చూస్తున్నా గానీ రాజు వెళ్తేనే లేడు. మరి ఏం చేస్తుర్రో ఏమో లోపల.
లచ్చక్క, నేను మెల్లగా పోవన్నా, మెల్లగా పోయి చూసిరావన్నా, ఏం చేస్తుర్రో?
ఏ ఊరుకోయే, నువ్వు గమ్మత్ మాట్లాడతావు, నువ్వు పోయి ఏం చేస్తావు? జరాగు చూద్దాము, వెళ్తారా వెళ్ళరా.
కాదు లచ్చక్క, ఇసొంటి మన కళ్ళ ముందు జరిగేటప్పుడు సప్పుడు గంట చూసుకుంటా ఎందుకు ఉండాలి లచ్చక్క? కొంచెం కొంచెము ఉన్నప్పుడే బెదిరియాలి, బెదిరిస్తేనే ఎవరంతా వాళ్ళు ఉంటారు. ఇక మనకేంటి అని సప్పుడు గంట చూసుకుంటా చూసుకుంటా ఊకుంటే సంసారాలు ఆగమైతాయి.
నువ్వు అన్నది నిజమేనే, కానీ రాజు లోపలికి ఎందుకు పోయిండో మనకు తెలియదాయే. వాళ్ళిద్దరూ లోపల ఏం చేస్తురో తెలియదాయే, ఏం మాట్లాడుకుంటారో చూడకపోతే ఏం చూడండి ఏం తెలియంది, ఏం పోయి ఏం మాట్లాడతాము ఏం చేస్తామే. జరాగు జరా కనిపెడదాము, ఇట్లనే 2-3 సార్లు జరిగిందనుకో అప్పుడు మనమే అడుగుదాం తీ.
చూడు చూడు లచ్చక్క, అటు దిక్కు చూడు, రాజు లతోళ్ళ ఇంట్లోకించి ఎప్పుడు వెళ్తాడో చూద్దాం పటు.
ఏంటో ఏమో లత, నాకు లేని కొత్త కొత్త అలవాట్లు నేర్పిస్తున్నావు. నీతో పరిచయం అయిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది లత. ఎప్పుడు చూడు నువ్వే గుర్తొస్తున్నావు, నువ్వు ఇచ్చిన ఛాయ్ గుర్తొస్తుంది. ఏందో ఏమో లత, ఎక్కడి వరకు తీసుకెళ్తావో ఏమో నన్ను.
ఏమో రాజు, నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. అసలు ఇన్ని రోజులు నువ్వు మా ఇంటి ముంగటికెంచే పోతుంటివి, కానీ ఎప్పుడు నువ్వు నాతో మాట్లాడకపోదువు, నేను నీతో మాట్లాడకపోదువు. ఏమంటా గ్యాస్ బుడ్డి గురించి అని వచ్చినావో అప్పటి నుంచే మనకు పరిచయం ఏర్పడింది కదా రాజు.
అవును లత, మన ఇద్దరిని కలిపింది గ్యాస్ బుడ్డే. గ్యాస్ బుడ్డి వల్లనే మన ఇద్దరి పరిచయం మొదలైంది.
వెనకటి కాలంలో కట్టెలతోని మంటొస్తుండే, ఇప్పుడు గ్యాస్తోని మంటొస్తుంది. కట్టెలతోని మంటొచ్చినా గ్యాస్తోని మంటొచ్చినా మంటనే కదా రాజు. అంటే అగ్ని, ఆ అగ్ని దేవుడే మన ఇద్దరిని కలిపిండేమో రాజు.
నువ్వన్నది కూడా నిజమే లత, అగ్నిదేవుడే మనల్ని కలిపిండు. కానీ ఆ అగ్నికి మనము భస్మం కాకుండా చూసుకోవాలి లత.
ఏంటి రాజు నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? భలే జోక్ చేస్తావేంది నువ్వు, మనము భస్మం కావడం ఏంది?
ఊరికే అన్నానులే లత, నువ్వు ఏం టెన్షన్ పడకు, మనము ఏం భస్మం కామ్తి. సరేలే లత, నేను పొలం కాడికి పోతున్నా మరి.
అవునా రాజు, పొలం కాడికి పోతున్నావా నువ్వు? నేను కూడా వస్తున్నా, ఆగు, ఇద్దరం కలిసి పోదాము.
అదేంది లత, నువ్వు ఇంత తొందరగా పొలం కాడికి వస్తా అంటున్నావేంది?
ఈరోజు కోళ్ళ ఫారంలకి కోడి పిల్లలు వస్తాయని అన్నాడు నా భర్త, తొందరగా రమ్మన్నాడు. అందుకే ఇక నేను కూడా వస్తా, తీపోదాంపా.
అగో లచ్చక్క పోషవ్వ ఏమో గటు దిక్కు బాగా చూస్తుర్రు, ఏమైందో మరి గట్ల బీరిపోయి చూడబట్టే.
ఆగో రాజు భార్య గిటు దిక్కే వస్తుంది. లచ్చక్క, ఓ లచ్చక్క, రాజు భార్య గిటు దిక్కే వస్తుంది, అటు చూడు.
ఏ మనము అటు చూడొద్దే, అటు పోదాంపా. ఆయనతో మనము అటు చూసుకుంటుంటే రాజు భార్య ఈడికొచ్చి నిలబడి మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టింది అనుకో, పుసుకున్న అదే టైంలో లతా రాజు వాళ్ళ ఇంట్లోకి చెల్లిరు అనుకో, మళ్ళా రాజు భార్య చూస్తే అనుమానాలు వస్తాయి, మంచిగున్న వాళ్ళకు గొడవలు అవుతాయి. ఎందుకే అటు పోదాంపా.
అయ్యో లచ్చక్క, రాని తీ, చూస్తే చూడని, చూస్తే ఒక పని అయిపోతుంది కదా. ఆ రాజును కంట్రోల్లో పెట్టుకుంటది రాజు భార్య. ఇక ఇట్లనే ఇచ్చి పెడితే ఇంకా చేత లేకుండా అయిపోతారు లత రాజు.
ఏ నేను చెప్పిందినే, ఇప్పుడు ఏమొత్తి మంచిగున్న వాళ్ళకు గొడవ పెట్టించినట్టు అవుతుంది. ఎందుకు? వాళ్ళ మధ్య నా నిజంగా ఏమన్నా ఉందో లేదో మనకు తెలియదు, ఎవరికి తెలియదు, ఆ దేవునికే తెలుసు. టైం వచ్చినప్పుడు వాళ్ళే బయట పడతారు. కానీ సప్పుడు గంట గట్టి దిక్కు పోదాంపా. వాళ్ళు వెళ్ళి ఎటన్నా పోనీ లతా రాజు కానీ నడు.
ఏం చేస్తుర్రు లచ్చక్క, బాగా ముచ్చట పెట్టిర్రు పొద్దు పొద్దుగాలనే?
ఏ ఏముంది, ఏం లేదు, ఉత్తనే మాట్లాడుకుంటా నిలబడ్డాము. షాయి తాగినవా?
తాయినా తాయినా, మీరు తాగిరా?
ఆ మేము కూడా తాగినాము.
ఎటు పోతున్నావు రమా? రాజు బావి దిక్కు పోయిండా?
ఆ పోయిండు లచ్చక్క, అప్పుడే పోయిండు. పొద్దుగాలనే పొలములా నీళ్లు పెట్టినా నైటు వాన పడ్డది, నీళ్లు ఎటెటైనాయో ఏమో అని పొద్దుగాలనే పోయిండు.
అవునా, రాజు పొద్దుగాలనే బావి దిక్కు పోయినాడు. సరే సరే, నువ్వు ఎటో పోతున్నట్టున్నావుగా రమా?
ఏ గల్లింటికి పోదామని పోతున్నా, మీరు ఈడ ముచ్చట పెడుతురని పలకరిద్దామని వచ్చిన. సరే సరే తీ లచ్చక్క, నేను గల్లింటి దాకా పోయి వస్తా, జరంతా పనుండే నాకు.
సరే సరే తీ రమా, పో పో. పాపం ఈ రమ ఎడ్డిది, నా మొగడు పొద్దుగాలనే లేచి పొలం కాడికి పోయిండని అనుకుంటుంది, కానీ ఆమెకు తెలియదాయే అలా మొగడు పొలం కాడికి పోలేదు, లతింట్లా జొర్రిండు. పుసుకున్నా ఇప్పుడు లతారాజు వాళ్ళ ఇంట్లోకించి ఎల్లంగా రమ చూస్తే ఎట్లా మరి?
చూడండి లచ్చక్క, చూస్తే మంచిదే కదా, ఓ పని అయిపోతుంది. ఆగో లతారాజు బయటికి వెళ్ళిర్రు, బయటికి వెళ్ళిర్రు లచ్చక్క.
లత, నువ్వు తాళమేసిరా, నేను ఈడ నిలబడితే ఎవరన్నా చూస్తారు, అనుమానాలు వస్తుంటాయి. నేను ముందు పోతా, నువ్వు వెనకాలరా.
సరే రాజు, నువ్వు నడువు, నేను తాళమేసి నేను ఇంకా వస్తూనే ఉంటా. అబ్బా రాజు చూసినావా నా గురించి ఎంత మంచిగా ఆలోచిస్తుండో, ఎవరన్నా చూస్తే అనుమానం వస్తుంది లత అంటుండు. నా గురించి నా భర్తనన్నా ఇంతగా ఆలోచించడు, నా భర్త కన్నా ఎక్కువ ఆలోచిస్తుండు రాజు నా గురించి. అసలు రాజుకు నేను ఏది చేసినా తక్కువే, ఆయన ఎప్పుడన్నా ఏమన్నా అడిగినా కానీ నేను కాదనకూడదు. ఇంటికి తాళమైతే వేసిన రాజు పోతుండు, నేను కూడా రాజుతో పాటే పొలం కాడికి పోతా. ఆగో ఇంట్లోకించి లతారాజు ఒకలెనక ఒకరు వెళ్ళిర్రు, మళ్ళా ఒకలెనక ఒకరు మళ్ళా పోతుర్రు. ఎటు పోతుర్రో కదా వీళ్ళు.
ఇప్పటిదాకా రమ కూడా అటు దిక్కే పోయింది. వాళ్ళిద్దరిని రమ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చూస్తే అయిపోతుండే, రమ చూడకనే పాయే.
వాళ్ళిద్దరూ ఫస్ట్ ఆకిట్లా జరసేపు మాట్లాడుకుర్రు, మళ్ళా ఇంట్లోకి పోయారు. ఇంట్లో చాలాసేపు ఏం చేసిర్రో ఏమో, మళ్ళా ఇప్పుడు ఒకరికొకరు వెళ్ళిర్రు, మళ్ళీ ఇద్దరు కలిసి ఎటో పోతుర్రు.
ఇంకెటు పోతారు లచ్చక్క, రాజు పొలం కాడికి పోతున్నట్టుండు, లతల పొలం కూడా అట్టే కదా. ఇక రాజు వెనక పడి లత కూడా పొలం కాడికి పోతుందేమో, ఇద్దరు కలిసి పోతారేమో పొలం కాడికి.
వాళ్ళు ఎటన్నా పోంతియే పోసి మనకేంది, రోజులు మంచిగా లేవు, వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటారు, మధ్యలో పోయిన వాళ్ళనే ఆగమాగం చేస్తారు, మనకేంది, సప్పుడు గంట పోదాంపా మనము.
అయినా ఈ రమ ఎడ్డిది ఉంది, ఏది పట్టించుకుంటట్లేదు, అందుకే ఈ రాజు ఇట్లా ఆట ఆడుతున్నట్టుండు. నా అసుంటిదైతే దొరకబట్టుకొని నెత్తి కొరిగిద్దును, ఈ చింతపండు ఎద్దును బారట్ల గుంజి ఇజ్జత్ తీద్దును. ఈ రమ ఎడ్డిది ఉంది, అందుకే ఈ రాజు లత ఇట్లా ఆట ఆడుతున్నట్టు.
లత, ఇంత పొద్దుగాలనే పొలం కాడికి పోతున్నావు, ఏం పని చేస్తుర్రు?
ఇవాళ కోళ్ళపరములకి కోడి పిల్లలు నేర్పిస్తా అన్నాడు నా భర్త, అందుకే పోతున్నా రాజు ఇక.
ఓ కోడి పిల్లలు వస్తే పనే తీరదు కదా లత, నువ్వు బిజీ అయిపోతావిగా.
అవును రాజు, చాలా పనే ఉంటుంది. ఎంత బిజీ ఉన్నా నీకు చాయ్ కావాలనిపిస్తే రా రాజు, నేను చాయ్ ఇస్తా నీకు.
నాకు తెలుసు లత, నువ్వు చాలా మంచిదానివి, నా గురించి చాలా మంచిగా ఆలోచిస్తావు. నా గురించి ఇంత మంచిగా ఆలోచించే వారిలో మొదటి వ్యక్తివి నువ్వే లత.
రాజు, నువ్వు నన్ను మరీ ఎక్కువ పొగుడుతున్నావు, నాకు సిగ్గేస్తుంది. అవును రాజు, నువ్వెప్పుడు పొలం కాడికి పోయినా నడుచుకుంటూనే పోతావు, బండి ఉంది కదా, బండి మీద ఎప్పుడు పోవేంది?
నేను పొద్దున పూట ఎప్పుడైనా నడుచుకుంటూనే పోతా లత, బాయికాడికి వాకింగ్ లాగా ఉంటది కదా అందుకే.
అవునా రాజు, నువ్వు వాకింగ్ కోసమని వెళ్తావా? మాకు బండి లేదు. మా ఆయనను బండి కొనుక్కోమంటే కొనుక్కోనే కొనుక్కోడు. మా ఆయనకు బండి నడుపుడంటే భయము, అందుకే కొనుక్కోడు. నాకేమో బండి అంటే చాలా ఇష్టము. బండి మీద ఎక్కి బావి కాడికి పోవడం అంటే ఇంకా ఇష్టము. బండి మీద ఎక్కి ఊరికి పోవడం అంటే కూడా చాలా ఇష్టం. కానీ మా ఆయనకు బండి నడుపుడు రాదు, అందుకే ఇక ఏడిపోయినా నడుచుకుంటూనే పోవాలి, లేకపోతే ఆటోలు బస్సులు ఎక్కి పోవాలి.
అవునా లత, మీ ఆయనకి బండి నడపడం రాదా? నీకు బండి మీద ఎక్కి బావి కాడికి పోవడం అంటే ఇష్టమా? సరే తీ లత, ఇప్పటి నుంచి నేను పొద్దున బండి మీద దించుతలే బావి కాడ నిన్ను, నీకోసమన్నా బండి తీసుకొని వస్తుంది నేను.
అవునా రాజు, నా కోసం నువ్వు బండి తీసుకొని వచ్చి నన్ను బావి కాడ దించుతావా? అమ్మో, మీ భార్య కూడా చూస్తే ఏమనుకోరా మళ్ళీ?
ఎందుకు అనుకోదు లత, అనుకుంటది. ఏ భార్యకైనా వేరే అమ్మాయిని బండి మీద ఎక్కించుకుంటే డౌట్ వస్తుంది కదా.
మరి నువ్వు రోజు బండి మీద దించుతా అంటున్నావేంది రాజు? ఎందుకు వద్దు తీ, మళ్ళా నీకు నీ భార్యకు గొడవ అవుతుంది నా వల్ల.
నా భార్యకు నీ గురించే బండి తెచ్చి నిన్ను దించుతున్నాని నేను ఎందుకు చెప్తా లత? ఏదో పొలం కాడికి పోతుంటే నడుచుకుంటూ పోయింది, బండి ఆపితే ఎక్కించుకున్నా అంటే అయిపోయే. ఆమె ఏం చేస్తుంది, ఏం చేయది.
<laughs> అట్లా చెప్తావా రాజు? నువ్వు చాలా తెలివైన వాడివి.
అబ్బా, నీ అంత తెలివైన వాడిని కాదులే లత. లత, మనము మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మీ బావి దాకా వచ్చినాము. సరే తీ లత, మీ ఆయన ఏడుండో ఆయనతో మనల్ని చూడగల. నువ్వు పో, నేను మా పొలం కాడికి పోతీగా. సరే తీ.
సరే తీ రాజు పో మరి. నీతోని ఎంత మాట్లాడినా ఇంకా టైమే తెలియదు, ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తా, పోవాలి, నా భర్త నా గురించి చూస్తుండొచ్చు, తప్పదు. సరే తీ రాజు పో. అసలు నాకు ఏమైంది, రాజుతోని ఎంత మాట్లాడినా ఇంకా మాట్లాడబుద్ధి అవుతుంది. ఒక్కరోజు రాజు కనిపించకున్నా కానీ రాజును చూడాలనిపిస్తుంది. అసలు నాకు ఎందుకు ఇట్లా అవుతుంది?
ఆగో నా భార్య వస్తుంది కదా, ఉత్తగానే వస్తుంది. మరి బువ్వ ఏడబెట్టిందో, చెట్టు కింద కూడా పెట్టొస్తుందో ఏమో. కోళ్ళపరంలా కోడేరు వాసన వస్తుందని కోళ్ళపరంలా బువ్వ తినదు కదా నా పెండ్లాము, అందుకే బువ్వ చెట్టు కింద పెట్టొస్తున్నట్టుంది. పోయి తింటాము, ఆకలి అవుతుంది. ఈడికెందుకు వస్తున్నావు? పిలిస్తే నేనే వద్దును కదా, చెట్టు కిందికి పోదాంపా.
అదేంది నా మొగడు చెట్టు కిందికి పోదాంపా అంటుండు, ఎందుకో మరి?
అగో బువ్వ ఈడ కూడా లేదు, బువ్వ ఏడబెట్టొచ్చింది మరి నా పెండ్లాము. టిఫిన్ చెట్టు కింద కూడా లేదు, టిఫిన్ ఏడబెట్టొచ్చినావు?
టిఫిన్ అయ్యా?
ఓ అమ్మనే, నా మొగడు టిఫిన్ ఏడబెట్టొచ్చినావు అని అడుగుతుండు. నేను టిఫిన్ లేకపోతిని. పొద్దుగాల మా ఇంటికి రాజు వచ్చిండు. రాజుతో మాట్లాడుకుంటా చాయ్ తాగుకుంటా రాజు పొలం కాడికి పోతానంగానే నేను కూడా రాజంట ఎగేసుకొని పొలం కాడికి వచ్చినా కానీ టిఫిన్ తేలే, టిఫిన్ మర్చిపోయినా ముచ్చట్ల పడి.
ఏందే టిఫిన్ ఏడబెట్టినావని అడిగితే ఏమో గట్టు దిక్కు చూస్తున్నావు, టిఫిన్ ఏడబెట్టినావు?
ఇప్పుడు నా మొగనికి నేను ఏమని చెప్పాలి? ఇప్పటికే మొన్ననే అనుమానించిండు అన్నీ మర్చిపోతున్నావని. ఇప్పుడు టిఫిన్ లేకుండా బావి కాడికి వచ్చినావంటే ఎందుకు వచ్చినావు అంటాడు. మరి ఏం చెప్పాలి నా మొగనికి ఇప్పుడు?
దీనికి ఏమైందో, నేను టిఫిన్ ఏడబెట్టినావని అడిగితే గట్టు దిక్కు చూసుకుంటా సపోర్ట్ చేస్తలేదు. ఇది టిఫిన్ తెచ్చిందా లేకపోతే టిఫిన్ మర్చిపోయి వచ్చిందా? ఈ మధ్య దీనికి మతిమరుపు రోగం వచ్చింది కదా, అన్నీ మర్చిపోతుంది.
టిఫిన్ తేలేదా అంటే ఏం చెప్పన్నయ్యా, నీకు ఆకలి అవుతుందేమో అని పొద్దుగాలనే లేచి అన్నం వండినా కూర వండినా టిఫిన్లా బువ్వ పెట్టుకొని వస్తున్నయ్యా. గా కొట్టం కాడికి రాగానే రెండు కోతులు వచ్చినాయి. ఒక కోత వచ్చి నా ముంగట ఈ అని ఇగిలించుకొని కూర్చుందయ్యా. నాకు మస్తు భయమైంది. ఆయనత ముంగటున్న కోతిని ఇషో ఇషో అని కొట్టిన, దాన్ని కొట్టేది కొడుతూనే ఉంటే ఇంకో కోతి వెనకకించి వచ్చి ఆయనత నా చేతులకించి టిఫిన్ గుంజుకొని ఒకటే ఉరుకుడయ్యా. ఇక కోతులుంటా ఉరికినంత దూరంగానే కోతులు ఏడ దొరుకుతాయ్యా? ఆయనత దొరకకుండా ఎగబడ్డాయి.
ఆహా, టిఫిన్ కోతులు ఎత్తుకపోయినాయి.
అవునయ్యా, కోతులే ఎత్తుకుపోయినాయి. నేను ఏం చేయన్నయ్యా, మళ్ళా ఇంటికి పోయి బువ్వ పెట్టుకొద్దామంటే ఇక లేట్ అవుతుంది కదా. ఇక బావి కాడికి వచ్చి నిన్ను తోలుకొని పోతే ఇద్దరం పోయి ఇంటికాడ బువ్వ తినొస్తాము కదా అని మళ్ళా నిన్ను తోలుకొని పోదామని బావి కాడికి వచ్చిందయ్యా. నడువు పోయి తినొద్దాము ఇంటికాడ.
ఆహా, కోతులు గట్ల చేసినాయి. ఈ మధ్య కోతులకు భయం లేకుండా అయిందే. చేస్తా చేస్తా కోతుల పని కూడా ఓ రోజు మంచిగానే చేస్తా గానీ సరే ఏం చేస్తాము, కోతులు ఎత్తుకుపోయిన దానికి నిన్నంటే ఏమొస్తుంది? ఇంటికైతే పోదాంపా, ఇంటికి పోయి బువ్వ తినొద్దాంపా.
అమ్మో, నా భర్తకు ఏదో ఒకటి చెప్పి అనుమానం రాకుండా కవర్ చేసిన. మళ్ళా ఇంకోసారి ఎప్పుడు ఇట్లా మర్చిపోవద్దు.
నిజంగానే నా భార్య బువ్వ టిఫిన్లో పెట్టుకొని వస్తుంటే టిఫిన్ని కోతులు గుంజుకోవచ్చునా, లేకపోతే ఇది టిఫిన్ని మర్చిపోయి రావచ్చునా? ఎట్లా? ప్రతిదానికి కూడా ఇట్లా అనుమానించడం కరెక్ట్ కాదు. అట్లని అనుమానించకుండా కూడా ఉండలేను. ఇప్పుడు నా భార్య చెప్పింది నిజమైతే ఏం కాదు, ఒకవేళ అబద్ధమైతే అబద్ధము ఎన్ని రోజులు దాగదు, ఏదో ఒక రోజు బయటపడుతుంది.
అమ్మో, నేను చెప్పింది నా భర్త నమ్మొచ్చా లేకపోతే నా మీద అనుమానం రావచ్చా? ఏ మా నమ్మొచ్చు, ఎందుకంటే మా ఊళ్ళో మస్తు కోతులు ఉన్నాయి కదా, కోతులు గుంజుకుపోయినంటే మా నమ్ముతాడు టిఫిని. ఇన్ని రోజులు కోతులు చేసే పనులకు నాకు మస్తు కోపం వస్తుండే. ఈ కోతులు ఊళ్ళకు ఎందుకు వచ్చినాయేమో అడవిలలో ఉండక అనుకున్నా. కానీ అలా కోతుల వల్ల నా భర్త దగ్గర నేను బతికిపోయినా. ఏమయ్యా రా అయ్యా, పాపం నీకు ఆకలి అవుతుండొచ్చు, ఇంటికి పోయి బువ్వా తినొద్దాం దా. ఇంకా చెట్టు కింద ఏం చేస్తున్నావయ్యా, నడువు.
నడు నడు పోదాంపా.
సుశీర్గా దోస్తులు వీడియో లత రాజును కలిసినప్పుడల్లా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంది. మరి ముందు ముందు రాజు కలిసినప్పుడు మొగన్ని కూడా మర్చిపోతుందో ఏమో, ముందు ముందు వీడియోలల్లా చూద్దాము. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. సుశీర్గా దోస్తులు వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. అట్లనే వీడియోని లైక్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కమెంట్ చేయండి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కంటెంట్తో నెక్స్ట్ పార్ట్లో మీ ముందుంటాము. Thank you.